ఉగ్రవాదం, తీవ్రవాదం అనేవి ఓ ప్రాంతానికో ఓ వర్గానికో పరిమితం కాలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అతిపెద్ద సమస్య. వాతావరణ కాలుష్యం, అవినీతి, మతోన్మాదం, ఉగ్రవాదం ఇవి నేడు అత్యంత ప్రమాదకరమైన సమస్యలు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదుల లక్ష్యం ఒక్కటే, ఎదుటివారిని దారుణంగా చంపడం. ఉగ్రవాదం అనేది ఒక అంతర్జాతీయ సమస్య. మతం వేరు, మతోన్మాదం వేరు. మనిషి తనకు నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు, ఆ మత సూత్రాల ప్రకారం నడుచుకోవచ్చు, మత సంబంధిత కార్యక్రమాల్ని శాంతియుతంగా చేసుకోవచ్చు. ఆ మేరకు రాజ్యాంగం ప్రతి పౌరుడికి వెసులుబాటు కల్పిస్తుంది. మతం అనేది పూర్తిగా వ్యక్తిగత విషయం, కానీ మతోన్మాదం ప్రమాదకరమైన విషయంగా చెప్పచ్చు. ఎందుకంటే తమ మతమే గొప్పదని తాము చెప్పిన విషయాలను మాత్రమే ఎదుటివారు విని ఆ మేరకు నడుచుకోవాలని ఇతరులను బలవంత పెట్టడం, వారిని ఇబ్బంది పెట్టడం అనేది మతోన్మాదం కిందకు వస్తాయి. ఫలితంగా ఎదుటివారు తమ హక్కులు కోల్పోతారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ మతాలకు చెందిన అల్పసంఖ్యాక వర్గాలకు చెందిన ప్రజలు ఇటువంటి చేష్టలకు బలవుతూనే ఉన్నారు. ఉగ్రవాదులు ప్రధానంగా హింసనే తమ ప్రధాన ఆయుధంగా ఎంచుకుంటారు. కొన్నిసార్లు వివిధ దేశాలు కూడా ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంటాయి. శ్రీలంకలో LTTE అనే తీవ్రవాద సంస్థ అక్కడ తమిళ భాషలో మాట్లాడే ప్రజల కోసం వివిధ రూపాల్లో పోరాడుతూ చివరకు ఆత్మాహుతి దళంగా అవతరించింది. 1984 అక్టోబర్ 31న తల్లి ఇందిరాగాంధీ మరణంతో ప్రధానమంత్రి అయిన రాజీవ్గాంధీ 1989 డిసెంబర్ 2న సాధారణ ఎన్నికల్లో పరాజయం పొంది రాజీనామా చేసే వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. LTTE చేసిన మానవ బాంబు దాడిలో శ్రీపెరంబుదూరులో ఎన్నికల ప్రచారంలో ఆయన మరణించారు. జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం మే 21న దేశవ్యాప్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్గాంధీ వర్ధంతి రోజు జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా జరపబడుతుంది. ఇప్పుడు తీవ్రవాదం, ఉగ్రవాదం అనేవి కొన్ని దేశాల్లో సరిహద్దు సమస్యగా మారింది. వీళ్ళు అక్రమంగా ఆయుధాలు సేకరించుకోవడం, వివిధ రకాల మార్గాల్లో భారీ ఎత్తున డబ్బును సంపాదించడం, జన సమూహాలను లక్ష్యంగా చేసుకుని దాడులు జరపడం లాంటివి చేస్తుంటారు. అయితే వివిధ ప్రాంతాల్లో ఉన్న వివిధ ఉగ్రవాద సంస్థల లక్ష్యాలు వేర్వేరుగా ఉంటాయి. పొరుగు దేశమైన పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది. ఫలితంగా దేశ సరిహద్దుల్లో నిరంతరం సంఘర్షణ వాతావరణం నెలకొంటుంది. ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థలు ఉగ్రవాద సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఉగ్రవాదులను ప్రోత్సహించే దేశాలను నిషేధించాలి. ఉగ్రవాద సంస్థలకు నిధులు అందకుండా చూడాలి. కానీ విచారకరమైన విషయం ఏంటంటే ఒసామా బిన్ లాడెన్ లాంటి వాళ్ళని అగ్రదేశాలు పెంచి పోషించే ఇలాంటి ధోరణి మారకపోతే చివరకు ప్రపంచం వారి చేతుల్లోకి పోయినా ఆశ్చర్యం లేదు.